సుధాకర్ వసంతలేమో బైక్ మీద అయితే ఆఫీస్కి వెళ్తూ ఉన్నారనమాట. వెళ్తూ ఉండగా సడన్గా అయితే ఫోన్ వస్తుందన్నమాట. ఫోన్ లిఫ్ట్ చేసి సుధాకర్ అయితే మాట్లాడుతూ ఉన్నాడనమాట. వాళ్ళ నాన్న ఫోన్ చేశాడు చెంగయ్య అయితే. అరే సుధాకర్, నేనైతే ఇల్లు కోసం తిరిగి తిరిగి అలసిపోయానురా, నా వల్ల కావట్లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. ఏం నాన్న ఇప్పుడు ఇల్లు కోసం వెతుకుతున్నారా, అద్దెంటి కోసం అని చెప్పేసి అయితే సుధాకర్ అడుగుతూ ఉన్నారు. అవునరా, ఇప్పుడు ఏమైంది నాన్న ఇవ్వట్లేదు అని చెప్పేసి అయితే సుధాకర్ అడుగుతూ ఉన్నాడు అనమాట. చెంగయ్య ఏమో ఆ మాటలు విని నా మా నా పేరు చెప్తే అసలు ఇవ్వట్లేదురా, ఈ అద్దె ఇల్లు అసలు దొరకట్లేదు, ఏంటో నా పరిస్థితి అని చెప్పేసి అయితే అలసిపోయానని చెప్తున్నారనమాట. అవునా నాన్న ఓకే అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడనమాట. ఈ ఇల్లు గురించి నువ్వే వెతికి చూడరా అని చెప్పేసి అయితే చెప్తూ సరే నాన్న చూస్తాను అని చెప్పేసి అయితే సుధాకర్ అంటూ ఉన్నాడు అనమాట. ఒరే సుధాకర్ ఆగు, నా పేరు చెప్పకు అని చెప్పేసి అంటే అలానే నాన్న చెప్పనులేండి అని చెప్పేసి అయితే సుధాకర్ ఏమో అంటున్నాడు అనమాట. చెంగయ్య పేరు చెప్తే వినట్లేదు, ఇల్లు అద్దెకి అసలు ఇవ్వట్లేదు అని చెప్పేసి అయితే ఫోన్ అయితే పెట్టేసిన తర్వాత ఏంటండి ఎవరు ఏమన్నారు అని చెప్పేసి అయితే అదే నాన్న ఇల్లు ఎతుకుతున్నారంట, ఇల్లు నన్ను చూడమన్నారు అని చెప్పేసి అంటూ ఉంటే అంతసేపు మాట్లాడారు ఇంతేనా అని చెప్పేసి అంటే అంతే మా అదే డీటెయిల్గా అదే అర్థము అని చెప్పేసి అయితే సుధాకర్ ఏమో అంటున్నాడు అనమాట. ఇప్పుడు ఇల్లు చూడడం ఎందుకు, విడిపోతే బెటర్ కదా, ఎవరింటి వాళ్ళు చూసుకుంటే బెటర్ కదా అని చెప్పేసి అంటే ఎలా అంటే ఏంటి వసంత అని చెప్పేసి అయితే సుధాకర్ అంటున్నాడు అనమాట. అలా అనకపోతే ఇంకేమనాలి, ఇంతవరకేమో ఆస్తి గురించి అడిగితే ఆస్తి ఏమో ఇవ్వలేదు, ఇప్పుడు ఆస్తి ఎవరికి దక్కుతుందో కూడా తెలియదు, అలాంటి దానికోసం అక్కడ ఎందుకు ఉండడము, అతనితో ఉండడం ఎందుకు అని చెప్పేసి అయితే వసంత అడుగుతుందనమాట. ఇప్పుడు నాన్నని ఒంటరిగా వదిలిస్తే అమ్మకి బాగాలేదు, పాండు ఏమో ఇల్లు వదిలేసి వెళ్ళిపోయాడు, గంగాధర్ ఏమో పెళ్లి చేసుకోలేదు, ఇప్పుడు ఆ పరిస్థితుల్లో ఇల్లుని వదిలి నాన్నకి దూరంగా ఉంటే బెటర్ కాదు కదా, నాన్నకు తోడుగా ఉంటే వారు ఉంటే అంతే కదా మంచి మర్యాద అని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట. అప్పుడు అక్కడ ఉన్న వసంత ఏమో అంటుందన్నమాట, ఇప్పుడు ఈ కాలంలో మనకి కంఫర్ట్గా ఉండడమే పద్ధతి, మర్యాద అని చెప్పేసి అయితే అంటు.